హలో అందరికీ, 5 స్టార్ హోటల్లో తింటే ఆ కిక్ రాదు గురు.
Oh.
అమ్మ చేసిన వంట ఏమనుకుంటున్నారు? మష్రూమ్ అండ్ పెరుగన్నం, పచ్చని చెట్టు నీడ, అబ్బబ్బబ్బా సాయిరామ్, స్వర్గం అంటే ఇదే.
Oh my god.
మరీ ఎక్కువ తినేస్తున్నామేమో అనిపిస్తుంది. ప్రశాంతంగా ఉంది. మీకు కూడా ఇలాంటి సరదాలు కావాలంటే గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే దారిలో ఈ ప్లేస్ అన్నమాట. వెంటనే మీరు కూడా ఇలాంటివి ప్లాన్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు మోటివేషన్. తొందరగా వెళ్ళి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. చేశారు కదూ?
Yes.